మొదటి అడుగు ఇప్పుడే పడింది సోదరా, సకల జగతి కోసం సయ్యంటు సాగదా.
Hi friends, welcome back to our channel Shiva maker. నేను మీ శివని. ఎక్కడికబ్బా అడవుల్లోకి వెళ్తా ఉన్నారు, వీడియో స్టార్ట్ అవ్వంగానే అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఎక్కడికి లేదండి, మాకు ఒక చిన్న మొక్కుబడి ఉంటే ఆ మొక్కుబడిని తీర్చుకోవడానికి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇంతకీ ఏం టెంపుల్, ఇంత అడవిలో ఉండే టెంపుల్ అనుకుంటున్నారా ఫ్రెండ్స్? మల్లెంకొండ అనమాట. సో మల్లెంకొండ చాలామందికి ఐడియా ఉండకపోవచ్చు. సో మల్లెంకొండకైతే వెళ్తున్నాము. ఈ అడవిలో ఉన్నటువంటి టెంపుల్, ఈ అడవుల్లో వీడియో తీసి మీ అందరికీ షేర్ చేస్తే ఎలా ఉంటుందా అని చెప్పేసి వీడియో తీసి మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఫుల్ వీడియో అయితే తీయలేకపోయాను ఫ్రెండ్స్. సో తీసేవాళ్ళు ఎవరూ లేక కొంచెం హడావిడి ఉండడం వల్ల ఫుల్ వీడియో అయితే తీయలేకపోయినానండి. మాకు ఒక స్వీట్ మెమొరీ లాగా ఉంటుందని చెప్పేసి కొంచెమైనా నేను వీడియో తీసుకున్నాను. మేమైతే అక్కడ నైట్ స్టే చేస్తే మంచిదని చెప్పేసి చెప్పారు మా పెద్దవాళ్ళు. అందుకే మేమైతే ఆటోలో కొంతమంది వెళ్తున్నాము. సో మీకు ఎలా అనిపించిందో వీడియో ఫుల్గా చూసేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ యొక్క చిన్న యూట్యూబర్ని మీ యొక్క పెద్ద మనసుతో సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదేనండి టెంపుల్ అయితే. ఇక్కడ నుంచి లోపలికి కొండల్లోకి వెళ్ళాలన్నమాట. 7 కొండలు ఎక్కి దిగాలన్నమాట. అక్కడ మెయిన్ టెంపుల్ ఉందన్నమాట. సో మా పెద్దవాళ్ళు ఎవరు కాళ్ళు నొప్పులు అని చెప్పేసి రావడం లేదు. అందుకే మేము కింద కూడా ఒక టెంపుల్ ఉంది, కిందనే మేమైతే చేసుకుంటున్నాము. ఇక్కడ ముందు రోజుకి అందరికీ భోజనాలు వండాలి కాబట్టి అవన్నీ మేము క్లీన్ చేసేసి వాటర్ అయితే పట్టుకొని పెట్టుకోవాలని చెప్పేసి ఇక్కడ అన్నీ అరేంజ్ చేసుకుంటా ఉన్నాము. ఇక్కడైతే ఇక్కడ పెద్ద ఒక ఇల్లు ఉంది కదా, అక్కడ మనకు సామాన్లు అన్నీ దొరుకుతాయి అన్నమాట వంట చేసుకోవడానికి. ఇంత పెద్ద అడవిలో ఒక నైట్ అంతా ఉండాలంటే కొంచెం భయంగానే ఉంది ఫ్రెండ్స్, అంతే కదా, ఏమంటారు మీరు? ఇకపోతే ఇది మరుసటి రోజు మార్నింగ్ అన్నమాట. మరుసటి రోజు మార్నింగ్ ఇక్కడ పొంగుబాళ్ళు పెట్టేసి నైవేద్యం చేసేసామండి. నైవేద్యం చేసి మేమందరం గుండు చేయించుకున్నాము. ఒకసారి మా బోడిగుండ్లన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ఇక్కడ చూడండి, మా బొడ్డోడు నాకు గుండు వద్దో అంటే వద్దో అని ఏడుస్తూ ఉన్నాడు పాపం. ఇంటి దగ్గర నుంచి మా చుట్టాలంతా వచ్చేసరికి మేమైతే నైవేద్యం చేసేసి గుండ్లన్నీ చేయించుకొని రెడీగా ఉన్నామండి. సో తర్వాత మా వాళ్ళంతా వచ్చారు బస్సులో. బస్సు వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. బస్ వచ్చిందంటే గవర్నమెంట్ బస్సులు ఉంటాయి కదండి, అవి వచ్చింది అనుకుంటారేమో. సో ఇక్కడికైతే ఈ అడవిలోకి బస్సులు అయితే రావన్నమాట, మన ఓన్ వెహికల్లో వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. మా రిలేషన్ అందరికీ ఒక బస్సు, కారు, అలాగే 2 ఆటోలు పెట్టామన్నమాట. సో చాలామంది అయితే వచ్చారు. కాకపోతే వీడియోనే మిస్ అయిపోయిందండి. సో వీడియో అయితే తీసుకుంటే మా రిలేషన్ అంతా ఈ వీడియోలో ఉండేవాళ్ళు అనమాట.
మేమైతే మా పిల్లలు, మేము, మా వారు అందరం కలిసి గుండు చేయించేసుకున్నామండి. ఒకసారి మా గుండ్లు ఎలా ఉన్నాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చాలా రకాలుగా అన్నారండి, గుండె ఎందుకు, గుండు చేయించుకుంటే బాగోదు అని చెప్పేసి. సో నేను అవన్నీ ఏమీ పట్టించుకోలేదండి. సో నాకైతే మొక్కుబడి ఉంది కాబట్టి నేనైతే గుండు చేయించేసుకున్నాను అనమాట. మేమైతే రెడీ అయిపోయి బోనం పెట్టుకొని, అంటే చేసిన ప్రసాదము, అలాగే కొబ్బరికాయలు, అగరబత్తీలు, పూలు అన్నీ గంపలో పెట్టుకొని టెంపుల్లోకి అయితే వెళ్ళాలన్నమాట. దాన్నే బోనం అంటారు. కాకపోతే మా రిలేషన్లు అందరూ బస్సు లేట్ కావడం వల్ల కొంచెం రావడం లేట్ అయిపోయింది. నాకు మా చిన్న బాబు ఏడుస్తూ ఉండడం వల్ల నేను గంపలో బోనంలో ఏమేమి పెట్టుకున్నది కూడా నేను వీడియో తీసుకోలేదు. అలాగే మా రిలేషన్లు అందరినీ కూడా నేను ఎవరిని వీడియో అయితే తీసుకోలేదండి. సో మేమైతే ఇప్పుడు టెంపుల్లోకి వెళ్తూ ఉన్నాము మా మొక్కుబడి తీర్చుకోవడానికి. సో టెంపుల్లో ఒక 5 రౌండ్స్ వేసేసి మా మొక్కుబడి తీర్చేసుకున్నామండి. టెంపుల్ లోపలైతే నేను వీడియో తీయలేకపోయానండి. ఇది మా పాప, మా పండు తీసిందనమాట. మా బుడ్డోడు చూడు మా నాన్నకాడికి వెళ్ళి కనీసం నడచను కూడా నడచలేదనమాట. వీళ్ళు వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది బస్సు వచ్చేసరికి. అంతా గందరగోళంగా జరిగిపోయింది ఫ్రెండ్స్. వీడియో అయితే సరిగా తీయలేకపోయినాను. నెక్స్ట్ టైము ఫస్ట్ నుంచి అంతా టెంపుల్ లోపల అలాగే పైకి వెళ్ళేసి మీ అందరికీ వీడియో తీసి షేర్ చేయడానికి ప్రయత్నిస్తానండి. సో ఎప్పుడైతే ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క చిన్న యూట్యూబ్ని మీ యొక్క పెద్ద మనసు చేసుకొని మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి.
అక్కడ ఆ టెంపుల్లో మా మొక్కుబడి అయిపోయిందండి. మా మొక్కుబడి అయిపోయి ఇక్కడ శివయ్య ఉన్నారు, ఇంకో టెంపుల్ ఉందన్నమాట. సో ఇక్కడ కూడా వచ్చేసి పూజ చేసుకొని వెళ్దామని చెప్పేసి వచ్చాము. సో ఇక్కడ కూడా ఈ టెంపుల్ ఎలా ఉందో చూసేసేయండి ఫ్రెండ్స్. కాకపోతే చుట్టూరు చాలా అడవి ఉందన్నమాట. ఈ వీడియో నేను బిజీగా ఉండడం వల్ల మా పాప తీసిందండి. సో వాళ్ళకు చిన్నపిల్లలకి తెలియదు కదా వీడియో ఎలా తీయాలా ఏమా అని చెప్పేసి. సో నడుస్తూ అలా వీడియో తీసేసరికి అది క్లారిటీగా అయితే రాలేదండి. సో వచ్చిన వరకు నేనైతే మా స్వీట్ మెమొరీగా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో నేనైతే అప్లోడ్ చేసుకుంటున్నాను. సో నేను ఎప్పుడో నా చిన్నప్పుడు నేను గుండు చేయించుకున్నా, మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ టైం గుండు చేయించుకున్నాను అనమాట. దానికి ఒక స్వీట్ మెమొరీ లాగా ఉండాలని చెప్పేసి వీడియో అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను మా రిలేషన్ అందరినీ, అలాగే వంట చేసేది, అలాగే మటన్ కట్ చేసేది, కర్రీ చేసేది, రైస్ అంతా వీడియో తీసుకోవాలా, మా రిలేషన్ అందరూ ఈ వీడియోలో వస్తారని చాలా ఆశపడ్డానండి. సో నేను ఆశపడ్డట్టు ఏమీ జరగలేదు ఇక్కడ. అయినా పర్లేదు, మా మొక్కుబడి మేము తీర్చుకున్నాం కదా దేవుడికి, సో హ్యాపీ అన్నమాట. నెక్స్ట్ మళ్ళీ మంచిగా తీసి మీ అందరికీ షేర్ చేయడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఇక్కడ శివరాత్రి టైంలో అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి. శివరాత్రి టైంలో కూడా కుదిరితే ఒకసారి వీడియో తీసి మీ అందరికీ షేర్ చేస్తాను friends. Thank you for watching my video. Bye bye friends. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ శివ.